హలో అందరికీ, welcome back to our channel Santhoshi Pallikonda. First of all అందరూ బాగుండాలి, అందరితో పాటు నేను కూడా బాగుండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో నా వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. ఏంటి పిల్లలు నాకు గిఫ్ట్స్ అవి అందిస్తున్నారా అనుకుంటున్నారా? సో ఏం లేదండి, శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయిపోయింది. మరి పనులు చేసుకోవాలి కదా, మన కోసం అయితే టైం వేస్ట్ చేయదు కదా. టైం రావాలి దేనికైనా చేయాలి అంటే. 1 మంత్ నుంచి నేనైతే ప్లాన్ వేసుకున్నాను, కానీ కళ్ళు మూసుకుని తెరిచేలోపు శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయిపోయింది. ఏం చేయాలో అర్థం కాలేదు. మండే ఈవినింగ్ అయితే నేను ఫటాఫట్ పని అయితే స్టార్ట్ చేసేసాను. పాప అయితే ఖచ్చితంగా నాకు హెల్ప్ చేసిందనే చెప్పొచ్చు. ఎందుకంటే కనుక నేను ఎలా చేయమంటే అలానే చేస్తుంది. కార్తీక్ వచ్చేసి పైకి ఎక్కిస్తే చక్కగా గిఫ్ట్స్ అన్నీ నాకు అందించేశాడు. మా పిల్లలు పెట్టిన పిచ్చి గీతలు మాకు చాలా అంటే చాలా డబల్ పని అయింది. పెయింట్స్ వాళ్ళనే పెట్టాం, కానీ వాళ్ళు హ్యాండ్ ఇచ్చేశారు. టైం చూస్తే అస్సలు లేదు. మా మమ్మీకి వచ్చిన టాలెంట్ మొత్తం బయటకు తీసేశారండి ఈసారి వచ్చేసి. ఎవ్రీ టైం మమ్మీ అయితే వేస్తారు, కానీ మొత్తం 3 రూమ్స్ మమ్మీ ఒక్కరైతే ఎప్పుడు వేయలేదు. సో ఎప్పుడు పెయింటర్ని అయితే పెట్టుకుంటాము, కానీ ఈసారి వస్తాను వస్తాను అని చెప్పేసి హ్యాండ్ ఇవ్వడంతో టైం చూస్తే లేదు అని చెప్పేసి మమ్మీ అయితే ఇంక ఫటాఫట్ రంగంలోకి అయితే దిగిపోయారు. మమ్మీ ఒక పక్క పెయింట్ చేసుకుని వస్తుంది, నేను ఒక పక్క క్లీన్ చేసుకుంటూ వస్తున్నాము. అలా ఇద్దరు హెల్ప్ చేసుకుంటూ ఉంటేనే కదండి పని మొత్తం ఈజీగా అయిపోతుంది. సో అలా ఫైనల్లీ మా పిల్లలు పెట్టిన పిచ్చి గీతలు మొత్తం ఫస్ట్ అయితే మేము స్క్రబ్బర్తో అయితే చెరిపేసాము. అలా చెరిపిన తర్వాత పెయింట్ మొత్తం వేసాము. పెయింట్ వేసేటప్పుడు కింద వైట్ పేపర్ అయితే వేస్తే మనకి చుక్కలు అనేవి కింద పడవు. సో నేను ఏదైతే పెయింట్ బ్రష్ ఉంటుందో ఇంకొకటి పాతది తీసుకు విండోస్ నెట్స్ మొత్తం క్లీన్ చేసేసాను. సో ఇలా చేసిన తర్వాత అవతల రూమ్లో మా సిస్టర్ వచ్చేసి కార్తిక్తో సామానం మొత్తం తీయిస్తుంది. సో ఫైనల్లీ చివరి రూమ్ అయితే మేము ఇలా క్లీన్ చేసుకున్నాము. చాలా ఈజీగా క్లీన్ చేసాము. సో మండే 4 ఆ టైంకి స్టార్ట్ చేస్తే 6 కల్లా 1 రూమ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో మా మమ్మీ అయితే చాలా చక్కగా నీట్గా ఎక్కడ చుక్క కూడా పడకుండా అయితే పెయింటింగ్ కంప్లీట్ చేసేసారు. నేను వచ్చేసి విండోస్, డోర్స్, లైట్స్ అండ్ అలానే టీవీస్, డ్రెస్సింగ్ టేబుల్ ఇవన్నీ కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసాను. ఒకే రోజు ఇంత వర్క్ ఎలా చేయగలమంటే అలా చేసేయచ్చండి. మన ఆడవాళ్ళు తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు, ఏమంటారు చెప్పండి. సో నిజంగా ఒక పక్క కార్తీక్ అయితే ఈ రూమ్లో మొత్తం సామానం అయితే అందించేస్తున్నాడు. సో ఆ రూమ్ డోర్స్ అయితే వేసేసాను, పిల్లోస్తో సహా ఈ రూమ్లో పరిచేసాను. తర్వాత వచ్చేసి ఈ రూమ్ మొత్తం సర్దుకునేసరికి నాకు 9:30 అయిందండి. సో అలా 9:30కి నేను మళ్ళీ కిచెన్లోకి వచ్చి కిచెన్లో రేపు ఏమేం వర్క్ చేయాలా అని చెప్పేసి వెతుక్కున్నాను. సరే ఫస్ట్ అయితే ప్లాన్ వేసుకున్నాను రేపు మార్నింగ్కి ఎలా చేయాలి ఏంటి అనేది. సో వాడైతే ఇంకా దించుతూనే ఉన్నాడు. నేను వచ్చేసి సామానం దించినవన్నీ కూడా బయట అయితే వేసేసాను. నాతో పాటు వాగ్దేవి కూడా చాలా హెల్ప్ చేసేసింది. సో ఒక్కొక్క చేత్తో ఒక్కొక్క క్యాన్, ఒక్కొక్క చేత్తో ఒక్కొక్క ప్లేట్ పట్టుకుని బయటకైతే వచ్చేసిందండి. ఫైనల్లీ నేనైతే సెకండ్ రూమ్ అయితే ఫుల్ ఫ్లెజ్డ్గా క్లీన్ చేసేస్తున్నానండి. సో నేనైతే పొట్టిగా ఉన్నాను, నాకైతే అంత లాంగ్ అయితే అందదు కదా అని చెప్పేసి మా మమ్మీ ఐడియా ఇచ్చారు. కర్ర రివర్స్ చేసి చీపురు కడితే చక్కగా అందుతుంది కదా అని చెప్పేసి మా మమ్మీ ఇచ్చిన ఐడియా అయితే నాకు చాలా అంటే చాలా హెల్ప్ అయ్యింది. ఎందుకంటే కనుక కర్ర ఎంత లాగినా సరే, రెడ్ కలర్ స్టిక్ ఎంత లాగినా సరే మళ్ళీ కిందకు వచ్చేస్తుంది. అదే బ్రూమ్ పెట్టి మనం పైన క్లీన్ చేసినట్లయితే అస్సలు వంగలేదండి, అలానే ఉంది. నేను ఎంతవరకు అయితే క్లీన్ చేసానో అంతవరకు కూడా నాకు సపోర్ట్ చేస్తూ ఉంటూ వచ్చింది స్టిక్ వచ్చేసి. And finally clocks, photo frames ఇవన్నీ కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసాను. వన్ రూమ్ వచ్చేసి ఫుల్ ఫ్లెజ్డ్గా కంప్లీట్ అయిపోయింది కదా, డోర్స్ అయితే వేసేసి ఆ రూమ్ కూడా మాఫ్ అయితే పెట్టేశాను. సో అలా పెడితేనే కదండి మనకి ప్రశాంతంగా ఉంటుంది, అమ్మయ్య అనిపించింది. ఇంకా ఎంతవరకు ఉంది అని చెప్పేసి వెతుక్కుంటూ ఉన్నాను. సో ఎప్పుడో తీసుకున్న ఒక 2 ఇయర్స్ బ్యాక్ తీసుకున్న చెప్పులు కూడా నేను అసలు మర్చిపోయాను, ఆ పైన పెట్టేసి అలా వదిలేసాను. సో మొత్తం గిన్నెలు అయితే ఏదైతే ఉందో అవన్నీ కూడా నేను సందులో అయితే పెట్టేశాను. వర్క్ అయితే 6కి కంప్లీట్ అయిపోయింది, కానీ ఇంకా చక్కబెట్టి ఉంటాయి కదా, సో అవన్నీ చేసుకునేసరికి 10 అయితే అయింది. తర్వాత వచ్చేసి మిడిల్ రూమ్ మొత్తం క్లీన్ చేసి ఇవన్నీ చేసేసరికి నేను పడుకునేసరికి ఇప్పుడు 11:30 అయింది. 9కి ఎండ్ చేసేద్దాం అనుకున్నాను, ఇంకా ఎలానో పడుకోను కదా అని చెప్పేసి వర్క్ అయితే కంప్లీట్ చేసేసాను. ఇవి కూడా క్లీన్ చేసేసి పైకి అయితే ఇచ్చేసాను. ఫస్ట్ అక్కడ పెయింటింగ్ వేసేసిన తర్వాత ఆ కవర్స్తో ఉన్నవన్నీ పైకి వెళ్ళిపోయినాయి అనుకో, ఇంకా స్టీల్ సామానం అయితే ఇంకా అర్లీ మార్నింగే పెట్టుకోవచ్చు. ఇంకా ఫ్యాన్స్ ఒకటి పెండింగ్ ఉండిపోతుంది అని చెప్పేసి నేను అవి కూడా తీసేసి మిడిల్ రూమ్లో అయితే పెట్టేశాను. ఇంకా చివరి గదిలో అయితే ఏం పెట్టలేదు. ఇప్పుడు తిని ఫ్రెష్ అయిన తర్వాత ఇప్పుడు తిని పడుకోవాలి, తర్వాత ఇంకా వీడియో ఎడిటింగ్స్ ఉంటే చేసుకోవాలి. అండ్ అలానే ఎర్లీ మార్నింగ్ నిన్న తీసిన బట్టలు మొత్తం వాష్ చేసేసాను. తర్వాత వచ్చేసి ఒక్కొక్కటి అయితే లోపలికి తీసుకెళ్తున్నారు. ఈ లోపు ఇత్తడి సామానం కూడా క్లీన్ చేయాలి. నేను ఆంటీ కలిసి క్లీన్ చేసిన సామాను మొత్తం చెల్లి వాళ్ళు లోపలికి అయితే తీసుకెళ్ళిపోతున్నారు. సో తర్వాత వచ్చేసి నేను ఇత్తడి సామానం కూడా క్లీన్ చేసేసి నేను లోపలికి వచ్చి హౌస్ మొత్తం అయితే ఒకసారి దులిపేశాను. నిన్న యాక్చువల్లీ దులిపాను, మళ్ళీ ఒకసారి దులిపేసాను. ఒక పక్క మమ్మీ అయితే పెయింటింగ్స్ అయితే వేస్తున్నారు. దేవుడి మందిరం కూడా పెయింటింగ్ అయితే వేయాలి. అండ్ అది కొంచెం ఎక్కువ పని ఉంటుంది అని చెప్పేసి ఫస్ట్ అయితే బయట స్టార్ట్ చేసేసారు. తర్వాత వచ్చేసి సామాను మొత్తం క్లీన్ చేసేసి మంచం పైన అయితే మంచి బెడ్షీట్ వేసి దానిపైన ఒక క్లాత్ అయితే వేసేసాము. పేపర్ వేసి పేపర్ పైన క్లాత్ అయితే వేసేసాము, ఏమైనా పెయింటింగ్ చుక్కలు అవి పడతాయేమో అని చెప్పేసి. ఇంకా ఫ్యాన్స్ అయితే క్లీన్ చేయాలి, మా చిన్న క్లీన్ చేద్దామని చెప్పేసి చూస్తున్నాడు. ఈ లోపు ఇంకా కిచెన్ అయితే చాలా భయంకరంగా ఉంది. ఎందుకో ఏమో తెలియదు కానీ ఎన్నిసార్లు చేసినా కిచెన్ మొత్తం ఇలా అయిపోతుంది. మా కిచెన్ ఇలా అవుతుందా, ప్రతి ఒక్కరి కిచెన్ ఇలా అవుతుందో తెలుసుకోవాలనిపిస్తుంది, కామెంట్ చేసేయండి. సో ఫస్ట్ అయితే నేను సింపుల్గా ఉన్న ర్యాక్స్ అయితే క్లీన్ చేసేద్దాము. సో గ్రోసరీ అయితే నేను అసలు ముట్టుకోదలుచుకోలేదు. సో ఫస్ట్ అయితే కింద ఉన్న కబోర్డ్స్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఏవైతే క్లీన్ చేసుకోవాలో, ఏవైతే వాష్ చేసుకోవాలో సపరేట్ చేసేసుకున్నాను. అలా అయితే మనకి ఈజీ అవుతుంది కదా అని చెప్పేసి. షింక్లో అయితే ఇన్ని వస్తువులు ఎలా వచ్చాయో తెలీదు. పెట్టేటప్పుడు ఏం పెట్టకూడదని ఒక బాటిల్ పెడుతున్నాం. తర్వాత మళ్ళీ పండగ టైంకి ఒక 20-30 బాటిల్స్ అయితే అందులోకి పడుతున్నాయి. సో ఫైనల్లీ ఇది అయితే ఇలా పెట్టేసి నేనైతే చిన్న చిన్న ర్యాక్స్ అయితే క్లీన్ చేసేసాను. ఏదైతే మనం కవర్స్ పెట్టుకుంటామో, గిన్నెలు పెట్టుకుంటామో, గ్యాస్ సిలిండర్ పెట్టుకుంటామో, అది మనం యూజ్ చేసే పెయింట్ బ్రషెస్ ఉంటాయి కదా, అవి అస్సలు బయట పాడేయొద్దు, దానివల్ల ఉపయోగమే ఉంటుంది, మనం పెయింట్స్ వేయం కదా అని చెప్పేసి. సో ఇలాంటి పండగ టైంలో మనకి వర్క్ అనేది ఈజీగా కంప్లీట్ అవుతుంది. సో ఆ బ్రష్ తీసుకొని మనం ర్యాక్స్ అన్ని నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఫైనల్లీ చూసారు కదా, చాలా నీట్గా అయితే క్లీన్ చేసుకున్నాను. అండ్ అలానే ఈ ర్యాక్ కూడా నేనైతే వాషింగ్ అయితే పెట్టేశాను. అండ్ ఈలోపు మమ్మీ వచ్చేసి దేవుడి మందిరం కూడా నీట్గా అయితే వేసేసారు. అండ్ చెల్లి వచ్చేసి క్యాప్స్ పెట్టేసింది. అండ్ మా పిన్ని కూతురు కూడా హెల్ప్ చేసింది, చాలా అంటే చాలా హెల్ప్ చేసింది. సో తను కూడా క్యాప్స్ ఇవి పెట్టేయడంతో మేమైతే పైకైతే వేయించేసాము. ఇది వచ్చి పసుపు కుంకుమ ఇవన్నీ కూడా వేసుకోవచ్చు, ఒకే బాక్స్లో ఎట్ ఏ టైం తీసుకోవడానికి బాగుంటుంది. మా మమ్మీ వచ్చేసి ఇక్కడ ఫింగర్స్తో ఇలా చేస్తున్నారు కదా, పెయింట్ మీద నీడ వస్తుందా లేదా అని చెప్పేసి. ఫైనల్లీ కిచెన్ చూసారా, చాలా అంటే చాలా భయంకరంగా ఉంది. ఫస్ట్ అయితే నాకే భయం వేసింది, ఇదంతా చేయాలా, అనవసరంగా కదిపాను అని. కానీ చిటికలో చేసేసారండి. నాకు 1 అవర్లో అయితే అయిపోయింది. నేను ఈ శ్రావణ మాసానికి గ్రోసరీస్ అన్నీ ముందే తెచ్చి పెట్టుకున్నాను. సో డబ్బాలు ఇవన్నీ వాష్ చేసిన తర్వాత వేసుకుందామని చెప్పేసి వెయిట్ చేశాను. సో ఫైనల్ ఎలానో వాష్ చేసేసాం కదా, డబ్బాలు ఇవన్నీ కూడా వేసేసుకుంటే ఎట్ ఏ టైం పని అయిపోతుంది కదా, మళ్ళీ సపరేట్గా మనం టైం స్పెండ్ చేయాల్సిన అవసరం ఉండదని ఆ పట్టులో పట్టు అయితే వేసేసాను. ఇది వచ్చేసి పిల్లలకి చారు పోపుల కింద అయితే తీసాను, ఎప్పుడో అవి అలా గ్లాసులు అయితే వేసేసాను. ఫైనల్లీ గ్రోసరీస్ అన్నీ నేనైతే కింద పెట్టేసుకున్నాను. పచ్చడి డబ్బాలు ఇవన్నీ కూడా మిడిల్ రూమ్లో ఉండి, ఇంక మిడిల్ రూమ్లో ఏం పెట్టకుండా మొత్తం చింతపండు, కారం, ఉప్పులు, పప్పులు అన్నీ కిచెన్లోనే పెట్టేశానండి. ఇంకా ఈసారి అయితే నేను అలా ఉన్న కిచెన్ని ఇలా తీర్చిదిద్దాను. ఏమంటారు, నచ్చిందా మీకు? లైక్ చేసేయండి. మార్నింగ్ వాష్ చేసిన బట్టలు కూడా ఒక పక్క పైకి వెళ్ళి ఒక 2-3 సార్లు తిరగా మరగ వేసి అవి తీసుకుని కిందకు వచ్చేసరికి తలతో ఒక ప్రాణానికి వచ్చిందండి. ఇంకా మిగిలిన బట్టలు కూడా వేసేసాను. ఆ రోజు నైట్ అయితే ఇంకా మమ్మీ వచ్చేసి మ్యాట్స్ కూడా క్లీన్ చేసేసారు. నేను వచ్చేసి బాగా హెడేక్ వచ్చేస్తుందని ఆయిల్ అయితే పెట్టేసుకుంటానని మమ్మీ అయితే ఫ్రెష్ అవడానికి వెళ్ళారు. టైం వచ్చేసి ఈరోజు కూడా 10:30 10:45 అయితే అయ్యిందండి. ఎనీవేస్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మండే స్టార్ట్ చేశాను.
ట్యూస్డే నైట్ కల్లా ఫుల్ ఫ్లెజ్డ్గా కంప్లీట్. ఇంకా వెడ్నెస్డే మార్నింగ్ అయితే నేను వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదండి. ఇంకా ఎక్కడ పెట్టుకోవాల్సిన వస్తువులు అయితే అక్కడ పెట్టుకోవాలి కదా, సో అవన్నీ సర్దుకునేసరికి ఇంకా వీడియో మీద అసలు ఇంట్రెస్ట్ రాలేదు. ఇవన్నీ కూడా ఎక్కడివక్కడ వెళ్ళిపోవాలి, తర్వాత ఏమైనా చేసుకోవాలన్న ఒక చిన్న ఇంటెన్షన్తో నేనైతే ఎక్కడవక్కడ పెట్టేసుకున్నాను. అమ్మాయ అని గుండెల మీద చేతులు వేసుకున్నాను. ఎనీవేస్ 3 డేస్లో ఫుల్ ఫ్లెజ్డ్గా కంప్లీట్ అయిపోయింది అనుకున్నాను. తర్వాత వచ్చేసి ఈ బిజీ షెడ్యూల్లో చెల్లికి అయితే నేను గారెలు అయితే వేసి పెట్టాను. తను ఎలానో వెళ్ళిపోతుంది కదా, అండ్ అలానే ఇంకా పిన్ని వాళ్ళ అమ్మాయి కూడా వచ్చింది కదా అని చెప్పేసి కార్తీక్ అయితే హోంవర్క్ చేసుకుంటున్నాడు. ఫైనల్లీ దేవుడి దగ్గర కావాల్సినవన్నీ కూడా ఒక చోట అయితే పెట్టేసుకున్నాను. మనకి శారీస్ బాక్సెస్ వస్తాయి కదా, అందులో ఆ ట్రేలో అయితే పెట్టేసుకుంటే మనం ఈజీగా అయితే తీసుకోవచ్చు. పిల్లలైతే స్టూల్ మళ్ళీ మంచం మీద పెట్టేశారు. ఎక్కడ వస్తువు అక్కడ అయితే అస్సలు ఉంచారు మా పిల్లలు. ఇంట్లో ఇంకా ఎంతమంది పిల్లలు ఉన్నా అదొకటే కదా. ఇంకా నేను సెల్ఫీ స్టాండ్ ఒకటి క్లీన్ చేసుకోవాలి. ఫైనల్లీ దేవుడి మందిరం కూడా నీట్గా హెడ్ బాత్ చేసి సర్ది పెట్టేసుకున్నానండి. ఏది ఏమైనా సరే దేవుడి మందిరం నీట్గా ఉంటేనే నాకు ప్రశాంతంగా ఉంటుంది. ఈజీగా పూజ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. పిల్లల ఫ్రాక్స్ అయితే అక్కడ పెట్టేశాను కవర్స్తో. తర్వాత వచ్చేసి నేను ఇంకా కిచెన్ మొత్తం ఆర్గనైజ్ చేసుకుని హౌస్ మొత్తం నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా థర్స్డే నైట్ ఇంకా డిన్నర్ అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రైడే కోసం ఒకసారి క్లీన్ చేసేసుకోవచ్చు అని. ఇదండి నా బిజీ షెడ్యూల్ వర్క్. 3 డేస్ ఏమైపోయా నా వ్లాగ్స్ అండ్ వీడియోస్ పెట్టట్లేదని, కానీ షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, చాలా మంచిగా కూడా రీచ్ అయ్యాయి షార్ట్స్ వచ్చేసి. అండ్ ఫైనల్లీ ఈ రోజుతో బట్టలు కూడా ఫుల్గా అయితే నేను వాష్ చేసేసాను. ఏదైతే మనం యూజ్ చేస్తామో రగ్స్, దుపట్టాస్ అండ్ అలానే పిల్లోస్ కవర్స్ అండ్ కర్టెన్స్ ఇవన్నీ కూడా ఫుల్ ఫ్లెజ్డ్గా అయితే కంప్లీట్ చేసేసాను. సో మొన్న అయితే వాష్ చేశాను, మళ్ళీ ఈ 2 డేస్ వేసినవి ఉంటాయి కదా, అవి కూడా అయితే నీట్గా వాష్ చేసేసాను. మొన్న చెల్లి ఏసీ కవర్ అయితే ఆన్లైన్లో బుక్ చేసింది. సో అదొక్కటే బ్యాలెన్స్ ఉండిపోయింది. ఏసీ అయితే క్లీన్ చేసేసాము. సో అదొక్కటి కవర్ వేసేస్తే సరిపోతుంది. ఇంకా వాషింగ్ మిషన్ కవర్ కూడా నీట్గా వాష్ చేసేసి అయితే నేను వేసేసాను. అండ్ పైన కూడా ఏదైనా క్లాత్ వేస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. సో ఇక్కడ పిల్లల బ్రషెస్ అండ్ సోప్ బాక్స్ పెట్టడానికి నేను ఒకటి ఆర్గనైజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా వైట్ పెయింట్ ఒకటి బయట అయితే వేయాలి. సో అది కూడా ఈరోజు నైట్ అయితే వేసేద్దామని చెప్పేసి డిసైడ్ అయిపోయాము. అదొక్కటే పెండింగ్ ఉంది. ఇంకా అది కూడా అయిపోతే ఇంకా అమ్మయ్య అని హ్యాపీగా ఉండొచ్చు. ఇంకా రెగ్యులర్గా మన ఇంట్లో గిన్నెలు బట్టలు ఇంకా ఉంటూనే ఉంటాయి కదా మనతో పాటు అవి కూడా.
సో అవైతే ఇంకా రెగ్యులర్ వర్క్ అయితే చూసుకోవాలి. ఇంకా పండగ పనులు అయితే మాత్రం శ్రావణ శుక్రవారం పనులు అయితే ఫుల్ ఫ్లెజ్డ్గా కంప్లీట్ అయిపోయాయి. అండ్ మీరు మీ ఇంట్లో పనులు ఎలా చేసుకున్నారు, మీరు మీ ఇంట్లో పనులు ఎన్ని డేస్ చేసుకున్నారు, ఎంత టైం పట్టింది, ఎలా చేసుకున్నారు అనేది కామెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి. అండ్ అలానే నా వీడియో ఎక్కడి వరకు వెళ్తుందో తెలుసుకోవాలనిపిస్తుంది. మీ ఊరు పేరు మెన్షన్ చేయండి, సరిపోతుంది. అండ్ వీడియో నచ్చితే చివరిలో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోద్దు. ఇంకా మా వారి షూ కూడా వాష్ చేసేసాను. అండ్ పిల్లల చెప్పులు కూడా నీట్గా వాష్ చేసేసుకున్నాను. ఏదైతే మనం వరలక్ష్మీదేవి పూజకి మనం ముగ్గుల కింద పెడతామో ఆ జల్లిళ్ళు కూడా నీట్గా అయితే వాష్ చేసేసుకున్నాము. ఎందుకంటే కనుక మనం బయట పెడతాం, ఏ చేయ తగులుతుందో తెలియదు కదా అని చెప్పేసి అవి కూడా నేను నీట్గా వాష్ చేసేసుకుని లోపలికైతే తీసుకెళ్ళిపోతున్నాను. ఇంకా వర్క్ బ్లౌజెస్ కూడా వాషింగ్ అయితే అయిపోయింది. హ్యాండ్తో అయితే వాష్ చేశాను. సో చాలామంది అనుకోవచ్చు ఈ వర్క్ చేసిన వీడియో కూడా ఎందుకు అప్లోడ్ చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి. సో ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది కదా, ఇంట్లో లేడీస్కి ఏదో ఒక రూపంలో ఏదో ఒక టిప్ తెలుసుకోవచ్చు కదా అని ఒక చిన్న ఒపీనియన్తో అయితే నేను వీడియో షేర్ చేస్తున్నాను. ఏదో ఒక వీడియో క్లిక్ అవ్వకపోతుందా అన్న చిన్న హోప్తో కూడా నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. చాలామంది రెగ్యులర్గా పోస్ట్ చేయట్లేదు, రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సో ఈ కొంచెం వర్క్స్ బిజీ షెడ్యూల్ వల్ల నేనైతే వీడియోస్ అనేది రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోతున్నాను. ఇక నుంచి మన ఛానల్లో వీడియోస్ అయితే రెగ్యులర్గా పోస్ట్ అవుతాయి. సో మార్నింగ్ 11 o'clock కూడా షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాను, వెళ్ళి చెక్ చేయండి. సో నా అంతటి నేనే వీడియోస్ తీసుకుని నా అంతటి నేనే ఎడిట్ చేసి పోస్ట్ చేసుకుంటున్నాను. సో ఇది వచ్చేసి Monday evening to Wednesday night వరకు అయితే షూట్ చేయగలిగాను కాబట్టి, సో థర్స్డే వచ్చేసి నేను ఎడిట్ చేసుకుని వాయిస్ ఓవర్ ఇచ్చుకుని ఫ్రైడే అయితే అప్లోడ్ చేస్తున్నాను వీడియో. అందుకే కొంచెం లేట్ అయింది. అండ్ ఇక నుంచి రెగ్యులర్గా పోస్ట్ చేస్తాను. Thanks for watching my channel. Me valuable అయిన టైంని నా వీడియోస్కి టైం స్పెండ్ చేస్తున్నందుకు once again thank you so much. ఇంకా మంచిగా సపోర్ట్ చేయాలి అని మళ్ళీ నెక్స్ట్ వీక్ వరలక్ష్మీదేవి పూజతో మీ ముందుకైతే వచ్చేస్తాను. మీ ఆశీస్సులు ఎప్పుడూ నా మీద, నా ఫ్యామిలీ మీద, నా పిల్లల మీద ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching. Bye.